ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా మద్దూర్ మండల్ చెన్నారం గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే sarpanchelections సంబంధించి గ్రామం మొదటి ఫేజ్లో నామినేషన్స్ వేయడం, అదేవిధంగా విత్డ్రాల్ చేసుకోవడం కూడా పూర్తయినాయి. సో డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. మరి స్థానికంగా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతుతో బలపరిచిన సో కృష్ణారెడ్డి గారు అయితే ప్రచారాన్ని హోరెత్తిస్తున్నట్టు మనకు కనిపిస్తా ఉన్నది. భారీ ఎత్తున జనసందోహంతో, అంటే ఇది ఒక విన్నింగ్ సెలబ్రేషన్స్ లా కనిపిస్తా ఉంది మనకు. సో ఇంటింటి ప్రచారంలో జనాల లోపలికి ఏ విధంగా వెళ్తున్నారు? సో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నది. ఈ 2 సంవత్సరాలలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు, రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేయాలనుకుంటున్నారు, స్థానికంగా ఎటువంటి సమస్యల పరిష్కారం కోసం ముందరికి వెళ్దాం అనుకుంటున్నారు, ఏంటిది అనేది వారి మాటల్లో పూర్తిగా వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు?
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాం.
సో పొద్దు పొద్దున్నే ప్రచారం గట్టి చేస్తున్నట్టున్నారు.
గట్టి చేస్తున్నాం.
సో ఎట్లా ఉందన్న, అంటే గత 2 ఏళ్లలో మన చెన్నారం గ్రామానికి ఏమేం చేసింది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అంటే ఏం చెప్తారన్న?
మాకు ఇండ్లు ఇచ్చిండ్రు, ఒక 10 ఇండ్లు ఇచ్చిండ్రు.
అన్న మొదటి ఫేజ్లో
కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి, కొన్ని పెండింగ్లో ఉన్నాయి, కొన్ని నడుస్తున్నాయి.
కూర్చోండి,
మాకు ఈ రోడ్డు ఇబ్బంది ఉండే, బండగొండ చెన్నారం బ్రహ్మాండంగా రోడ్డు జరుగుతున్నది, రోడ్ వస్తుంది.
రోడ్ అవుతుంది, వర్క్ అవుతుంది,
టీఆర్ఎస్ వాళ్ళు గుడి గులిపి పెండింగ్ పెట్టింది, 2 years నుండి పెండింగ్ పెట్టింది. ఇంతకుముందు కొన్ని గడవలు జరిగినాయి, పెండింగ్ పెట్టింది. మళ్ళీ సీఎం ద్వారా మళ్ళీ రాతి కట్టడానికి స్టార్ట్ అయింది. ఈ 3 నెలల గుడి ముగుస్తుంది,
ఆ పని పూర్తి అవుతుంది, మళ్ళీ ఓపెనింగ్ అనేది.
పూర్తి అవుతుంది 3 months లోపల. మళ్ళీ ఆయన సహకారంతోనే 3 months లోపల, అంటే గర్భగుడి మాత్రం 3 నెలలు అవుతుంది.
అవునవును
అదే మన ఆళ్ళగడ్డ వాళ్ళకి ఇచ్చినాము. హనుమాన్ దేవి విగ్రహాన్ని కూడా కొత్తగా తెచ్చిపెట్టినాము, అది కంప్లీట్ చేస్తున్నాము.
అన్న. సో ఎంత మనకు అంటే ఎండోమెంట్ ద్వారానే ఇట్లా?
ఎండోమెంట్ ద్వారా 35 lakhs వచ్చినాయి. మేము అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మంటపానికి కానీ శిఖరానికి కానీ మళ్ళీ సార్ని అడగాలని తీసుకున్నారు అనుకున్నాము. అక్కడ ఒక కమాన్ కట్టించింది నేను ఒక 20 years back. అది రోడ్డు వెడల్పులో భాగంగా కమాన్ కూడా కూల్చేసడం జరిగింది. అది కూడా దానిపైన కూడా దేవుని తెచ్చి అది మేము గవర్నమెంట్కి వెళ్ళైనా సరే, మీ పర్సనల్ అయినా సరే ఆ కమాన్ కూడా కడుతున్నాం. ఇంతవరకు ఇక్కడ 2-3 గుళ్ళు కట్టించిన. ఇక్కడికి అంతా బాగానే ఉంది సార్ వచ్చిన తర్వాత.
సో ముఖ్యంగా మీరు చాలా కాలం నుంచి రాజకీయాలు అయితే ఉండిన అనుభవం ఉంది, గ్రామం పైన పూర్తి అవగాహన మీకు ఉంది, ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఎట్లా ఉంది ఊర్లో అనేది.
రాజకీయాల్లో ఉంది ఉంది.
రేపు గెలిచిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇక నా పరిధిలో సమస్యలు ఏం లేకుండా చేస్తా. ఇక్కడ వీళ్ళ పబ్లిక్ కూడా తెలుసు, ఈయన వస్తేనే నీళ్లు కంప్లీట్గా ఫుల్ ఉంటాయి, లేకుంటే 3 నెలలకు కూడా వస్తాయి. కడవలు మోసుకొని హాఫ్ హాఫ్ కిలోమీటర్ తిరుగుతున్నారు. నా త్రాగునీటి సమస్య ఉండి అదేంది సప్లై లేక, కరెక్ట్ అడ్మినిస్ట్రేషన్ లేక ఒక హాఫ్ కిలోమీటర్ పోయి తెస్తున్నారు.
త్రాగునీటి సమస్య అనేది
నేనున్న 15 years మాత్రం ఎక్కడ నీళ్లు ఇంటి పక్కనే నీళ్లు దించిన, 3 రకాలుగా నీళ్లు ప్రతి దగ్గర 3 నెలలు పెట్టి ఇస్తుంటే. ఇక నేను వాళ్ళకి ఇచ్చినప్పటికెళ్ళి వాళ్ళు ఎవరికి ఎవరు పట్టించుకుంటలేరు. ఆ టీఆర్ఎస్లో వస్తారు, ఇక్కడ వస్తారు, మళ్ళీ ఉంటలేరు. వాళ్ళు బాంబే, అక్కడ హైదరాబాదు, అక్కడ బయట తిరుగుతుంటారు వలస.
వలస
అప్పుడు వచ్చిండ్రు, ఊరికి గడబడి చేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు.
అంటే ఓట్లు అప్పుడు వస్తారు, అడగాలి వాళ్ళు
వస్తారు అంతే అంతే. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మీరు మళ్ళీ కూడా బయటకు అనుకోండి, మేము చెప్పేది కాదు, వాళ్ళు ఇటు ఉంటలేరు.
అన్న
వస్తారు, ఊరిని గడబడి లేపుతారు, కొట్లాటలు పెడతారు, వెళ్ళిపోతారు. ఈ ఓట్లు వేసుకుంటే ఈ పబ్లిక్ కూడా తెలుసు, వీళ్ళు వచ్చి పని చేస్తలేరని.
ఓట్లు వేయించుకుంటారు, వెళ్ళిపోతారు. అదే
అప్పుడు ఇట్లా వీళ్ళే మాట్లాడిన వాళ్ళు, వీళ్ళే ఒక సర్పంచ్, ఇంతకుముందు ఒక సర్పంచ్ని ఎక్కడో ఆయన పని చేసుకుంటూ ఆయన బతుకు ఉండే, తీసుకొచ్చి అనవసరంగా ఆయన తెచ్చి ఆయన చెడిపోయి వీళ్ళు చెడిపోయారు. మళ్ళీ అప్పటికెళ్ళి ఇప్పుడు వచ్చిండు మళ్ళీ.
అంటే గతంలో గుడి విషయంలో కూడా కొంత అమౌంట్ ఒప్పుకొని అది ఊర్లో కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయన్న, ఏం జరిగింది అప్పుడు గుడి విషయంలో అసలు ఏం
ఉన్నాయి. ఆ గుడి విషయంలో ఏం చేసిండంటే టీఆర్ఎస్ వాళ్ళు గుడి కొరకని 10 లక్షలు మాట్లాడినాం, 1 లక్ష అడ్వాన్స్ ఇచ్చిండ్రు. తర్వాత మిగతా ఇస్తామని చెప్పింది. ఈ ప్రాసెస్ కంప్లీట్ కానీ వాళ్ళు ఇవ్వలేరు. ఇవ్వలేకుంటే నేను పోయి ఎమ్మెల్యే గారికి చెప్పిన, ఎవరు నరేంద్ర రెడ్డి గారికి, ఎక్స్ ఎమ్మెల్యే గారికి, ఎక్స్ అంటే అప్పుడు ఎమ్మెల్యే సార్ ఇట్లా జరిగింది, ఇట్లా మా ఊళ్ళో నాకు ఇచ్చిండ్రు, ఇట్లా జరిగింటే ఆయన ద్వారా అందరూ వచ్చి ఆయన 5 lakhs ఇచ్చి వచ్చిండ్రు.
ఎక్స్ఎమ్మెల్యే
ఇంకా 5 lakhs ఇచ్చి ఆయన ఎండోమెంట్ కన్నా కడతాడు, లేదు మేము మాకన్నా పిలిపించి చేస్తారంటే ఆయన చేయలేదు. ఆయన ఏమనుకున్నాడు, 5 లక్షలు తీసుకొని గుడికి శాంక్షన్ చేయించిండు. అది ఈ ఇటుకపిల్లకి చేయించిండు. ఈ ఊళ్ళో గ్రామస్తులంతా ఇటుకపిల్ల వద్దు, మాకు రాతి కట్టకమే కావాలంటే అది పెండింగ్ పడే దాన్ని వదిలేసిండ్రు. మళ్ళీ సార్ వచ్చిన తర్వాత సార్ ఇట్లా ఇటుక కట్టాలంటే ఆయన శాంక్షన్ చేయించిండు. అది మళ్ళీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ నడుస్తుంది, 3 monthsలో కంప్లీట్ అవుతుంది.
అంటే మీ ఆధ్వర్యంలో మీరు సర్పంచ్ ఉన్నప్పుడు పూర్తి అవ్వాలన్న ఉన్నదేమో మరి
అది ఆ దేవుడు రాసిండు, మరి ఇప్పుడు అట్లే అవుతుంది.
అది.
వాళ్ళ ఆధ్వర్యంలో కావాలని ఆ సర్పంచ్తోనే ఇనాగ్రేషన్ చేయించిండ్రు, అది బాకీ లేదు.
అది
ఈడ కూడా గుళ్ళు కొంతమంది కట్టించినప్పుడు వెనకటి శివాలయాలు కట్టించిన వాళ్ళకు కూడా బాకీ లేకపోయా, ఇట్లా ఎక్స్పైర్డ్ అయితే కూడా నేనే ఇనాగ్రేషన్ చేస్తుంది.
మళ్ళీ ఇప్పుడు రిజర్వేషన్ ఇంతకాలం మీరు వేరే వాళ్ళకు ఉన్నది, మీరు మద్దతుతోటి గెలిపించుకుంటూ వస్తా ఉన్నారు.
వేరే వాళ్ళకుంటే మా మద్దతు మాకు నా అదృష్టం, అది నాకు చిన్న కాన్స్టిట్యున్సీలో అదృష్టము.
ఈసారి మీకే రిజర్వేషన్ రావడం, సీఎం కాన్స్టిట్యున్సీ ఉండడం
ఆ సీఎం కూడా తెలుసు. మా సీఎం అదేది 2019లో ఇది ఫస్ట్ లీడు, ఎవరు సీఎం సాబ్కు ఇది ఫస్ట్ లీడు.
మద్దూరులో.
ఓడిపోయినప్పుడు మద్దూరు మండలంలో ఆయన నాకు ట్రాక్టర్ కూడా ఇచ్చిండు. నేను కాంగ్రెస్ ఉన్నా కానీ నేను ఒక్కనే పార్టీ మారను ఈ మద్దూరు మండలంలో. ప్రతి ఒక్కరు ఇక్కడ అక్కడ చేంజ్ అయ్యారు. నేను మారలేను, మారను కూడా. ఒకవేళ ఇప్పుడు ఆయన మారితే నేను మారుతా తప్ప ఇక నేను మారను.
సో విధేయుడు revanthreddy విధేయుడు.
విధేయుడు ఆయన, ఇప్పుడు ఆయన విధేయుడు, ఆయన ఇంతవరకు పార్టీకి విధేయుడు ఆయన, ఇప్పుడు ఆయనకు విధేయుడిని అయితే నేను. నాకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తాడు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఆయన టీడీపీ ఉన్నా కూడా నాకు సహకారం చేసిండు. చాలామంది నన్ను ఇబ్బందులు కూడా పెట్టిండ్రు. నేను అప్పుడు కాంగ్రెస్ ఇక్కడ టీఆర్ఎస్ 3 స్ట్రాంగ్ ఉండే ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పెడితే ఆయన 6 పోతే కూడా నా ఇబ్బందులు తొలగించిండు. ఆయనకు నా మీద ప్రేమ ఉంది, ఏం కావాలంటే ఏమి ఇస్తాడు ఆయన,
రేపు గ్రామానికి కూడా ఏ సమస్య వచ్చినా పై కలిసి తెచ్చుకొని కొట్లాడి తెచ్చుకోగల సామర్థ్యం.
సజీ ఇస్తాడు, ఆ శక్తి ఉంది. అందుకని నేను ఇవ్వమన్నా వాళ్ళు ఇవ్వలేదు. నేను హాఫ్ ఎకరా భూమి ఇస్తాను, కోటి రూపాయల భూమి ఇస్తాను, 1 కోటి రూపాయలది గ్రామం కోసం ఇస్తానా కూడా వీళ్ళు ఒప్పలేదు.
ఏకగ్రీవానికి గ్రామం కోసం
స్కూల్కి సంబంధించి.
కుదరదు, అట్లా కుదరదు.
కొంతమంది ఒప్పుకుంటే ఆయన నేనేదో ఇక నాకు ఊరు వచ్చిండ్రు ఇలా ఆయన పైల్మాన్ లాకుంటారు వాళ్ళు వచ్చింది కానీ మేము ఏదో గెలుస్తాం అట్లా అనుకున్నాను.
స్కూల్లో గవర్నమెంట్ ల్యాండ్ లేదు ఊర్లో, దానికోసం.
కొంతమంది చాలా ఉండే. ఇప్పుడు ఈ గత 5 సంవత్సరాలు 5 ఎలక్షన్ల నేను రాజకీయాలు తిన 5 ఎలక్షన్ కిందటి 2-2 ఎకరాలు ఇస్తాను, వాళ్ళు ఒప్పలేదు.
అన్నా
ఇప్పుడు హాఫ్ ఎకరాకు వచ్చింది. ల్యాండ్స్ పెరిగిపోయాయి కదా.
అంటే మీరు ఇద్దామన్న ల్యాండ్ అనేది విద్య అంటే చదువు కోసం.
విద్యకు చదువుకోరు ఎన్నో ఎవరు ఆశప ఈయన ఉన్నాడు. ఇద్దరు ఇప్పుడు ల్యాండ్ ఇప్పుడు చూసి వచ్చినాం. అంటే ల్యాండ్ ఎంత ఉన్నదో కూడా తెలియదు, సుమారు ఎకరా లోపు ఉంటుంది, హాఫ్ ఎకరా పైన ఉంటుంది.
అవునండి. అవు.
ఇస్తాను కూడా అంటే ఇచ్చేస్తాను.
ఉన్నదంతా ఇచ్చేస్తాను.
ఏంది జస్ట్ ఒక 50 మీటర్ల దూరంలో
అంటే గ్రామ అభివృద్ధికి అడ్డంకిగా నిలబడతా ఉన్నారు.
అడ్డం ల్యాండ్. ఇప్పుడు కాదు, ఇంతకుముందు 2-2 ఎకరాలు ఇస్తాను, అయినా ఒప్పలేదు. మళ్ళీ తర్వాత ఏమనుకుంటారు, అరే ఒప్పేది ఉన్నాను వాళ్ళే అనుకుంటారు.
మళ్ళీ సో ఇప్పటికైనా సిద్ధంగా ఉన్నారు మీరు ఏనీకే?
మళ్ళీ ఇప్పటికి సిద్ధంగా ఉన్నా. ఎప్పుడు నేను ఊరికి ఇస్తున్నా కదా, ఊళ్ళో ఒక సెంటర్, ఊరు సెంటర్ ప్లేస్లో 25 years కిందట 20,000 ఒక 200 యార్డ్స్ ఇచ్చిన సెంటర్ గ్రామంలో, మసీద్ పక్కల వేస్ట్, ఎవరో ఇల్లు కడతారంటే అక్కడ అలా ఆడితే చూడనీకే.
అవు. అవు.
నా దగ్గర ఒకటి ఉంది, మీకు పంపిస్తా. ఏది 12 ఏళ్ళ కిందటనే.
తప్పకుండా.
అది నేను నోటి నుండి చెప్పరాదు, ఏమేమి చేస్తున్నది చెప్పరాదు, అది పబ్లిక్ సీట్ అవుతుంది.
అదే అంటే ఈ రైపొద్దు రాజకీయ నాయకులు చెయ్యందే చెప్తా ఉంటారు, మీరు చేసింది చెప్పడంలో తప్పలేదు కదని.
ఎన్ని దారుణాలు చేస్తున్నా మీరు చెప్పమంటే చెప్తా.
అదే అదే అంటున్నా.
ఇప్పుడు నా కొడుకుల పెళ్ళిళ్ళు అయితే ఊరు మొత్తం బట్టలు తీసుకొచ్చిస్తా టోటల్గా అంతమందికి. ఈ ఊళ్ళో ఎంతమంది ఉన్నంత కడవలు, చెంబులు, ఏది ఇంటింటికి
ఇంటింటికి.
టిఫిన్లు చేనుల కాడికి టిఫిన్లు.
ఎంతమంది పెళ్ళిళ్ళు అయితే అంతమంది తాలిబోట్లు.
అంటే కుటుంబాన్ని, అదే ఊరినే ఒక కుటుంబంగా చూసుకుంటారు.
కుటుంబం ఒక్క కుటుంబం కాదు, ఊళ్ళో ఎంతమంది అంతమంది.
ఒక ఇంటికి నలుగురు కొడుకులు, నాలుగు పుస్తకాలు ఇచ్చిండు, నాలుగు కడవలు ఇచ్చిండు అయ్యా.
ఇప్పుడు సపోజ్ ఈ ఇంట్లో నలుగురు కుమారులు ఉన్నారు, 4 కడవలు, 4 చెంబులు, 4 అన్ని టోటల్గా 4.
అన్న
నీ ఇంట్లో నా ఇద్దరు కొడుకులు ఉన్నాను, నలుగురు కొడుకులు ఉన్నాను.
అంటే ప్రతి ఇంటికి ఒక పెద్ద దిగ్గా అయితా ఉన్నారు.
ఇప్పుడు ఇంట్లో చూడు అన్నీ మొత్తం నావే ఉంటాయి, ప్లేస్ కిచెన్ సామాన్ మొత్తం.
మంటి ఖర్చు, పుస్తెమెట్టెలు,
ఎట్లా ఎప్పటి నుంచి చేస్తా ఉన్నారు ఈ సర్వీస్?
ఇది గత 20 years నేను ఎప్పుడైతే రాజకీయంలో దిగినా ఒకటోటి
అదే అదే ఏదో ఒక సంవత్సరం ఇట్లా ఇచ్చి వదిలేయడం అట్లా ఏం లేదు.
నాకు లేదు. ఇప్పుడు ఇంకోటి ఇది మా అబ్బాయి యూఎస్లో ఉంటాడు, నా అబ్బాయిల పెళ్ళి అయితే టోటల్గా అందరికి బట్టలు, ఇంట్లో ఎంతమంది ఉంటే బట్టలే.
ఎవరు చనిపోయినా 2000 మంటి, 3000 మంటి ఖర్చు. ఊర్లో ఎవరైనా చనిపోతే 3000 ఇస్తారు.
నేను ఇంకోటి ఇంకా నాకు జ్ఞాపకాలు, శబరిమల ఈ ఊళ్ళో 300-400 మెంబర్స్ శబరిమల ఫ్రీ చూపించిన అందరినీ.
అన్న అందరు ట్రైనా?
బండి లేదు, 3 బండ్లు తుఫాన్లు, 3 బండ్లు 40 మెంబర్స్.
తుఫాను,
అవు.
అంటే ఫస్ట్ టైం ఒకసారి ఫ్రీ చూపించాను, నెక్స్ట్ వస్తాడు అనుకో డబ్బులు తీసుకుంటా.
అదే
అట్లా అట్లా మొత్తం ఊరు మంది చూపించడం అయింది.
అంటే ఈ రోజుల్లో రాజకీయాల మీద బతకనీకి, రాజకీయాలు సంపాదించనీకి వస్తున్నారు. మీరు అటువంటిది మీ దగ్గర ఉన్నది కూడా మీ స్థాయికి మించి జనాన్ని ఖర్చు పెడతా ఉన్నారు.
జనాలు అట్లా పెట్టేవాళ్ళు.
ఎట్లా ఈ సేవ అనేది
ఆ సేవ కొరకే నేను ఈజీగా వస్తానని చెప్పగలుగుతున్నా.
ఊర్లో నా
అదే నమ్మకం అంటారు.
నమ్మకం.
అన్న, ఊర్లో ఎవరి పెళ్లి జరిగినా తాళిబొట్టు మెట్టెలు ఖచ్చితంగా ఇస్తారు.
రేపు గెలిచిన తర్వాత మీ గ్రామంలో ఏ
మట్టి ఖర్చు
మంటి ఖర్చు.
అంటే నేను 1000తోనే స్టార్ట్ చేసిన మంటి ఖర్చు, ఇప్పుడు 3000 వరకు పెట్టిన.
సమస్య ఉన్నా కూడా అన్న
20 ఏళ్ళ కిందట 1000,
ఎవరు రావని.
అదే అదే
10 ఏళ్ళ కింద 2000, ఇప్పుడు మొన్న జస్ట్ ఒక 4 సంవత్సరాల కింద 3000. అంటే జనరేషన్ పెరిగినట్లు డబ్బులు పెంచుకుంటూ పోతాం కదా, పరిస్థితులు అట్లా.
అన్న అదే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి.
ఎవరు చనిపోయినా మేము ఇంటికో ఇస్తాం, తాళిబొట్లు మాత్రం అడిగితేనే ఇస్తాం.
అదే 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 అట్లా ఎట్లా ఇవ్వాలి.
తాళిబొట్లు మేము బలవంతంగా ఇవ్వము. కొంత తాళిబొట్లు 50% తీసుకుంటాం.
అదే వాళ్ళ సమర్థత.
సమర్థులు ఎందుకు అనుకుంటున్నారు ఎందుకంటే ఇవి 100% ఇస్తాం, ఎందుకంటే ఆ ఇంటికి వస్తాం, తీసుకుంటాం. ఈ ఊళ్ళో ఏం అవసరం ఉంటే ఇన్ని పెడతారు, శామ్యాలు, కుర్చీలు.
ఎట్లా ఎంతకాలం మన ఈ సేవా కార్యక్రమాలు మీరు ఇంకా ఎంతకాలం చేద్దాం అనుకుంటున్నారు?
ఇది 20 years. ఇక నా వయసు కట్టబట్టినంత పోతే చేస్తా, కట్టబట్టినంత ఇంట్లో కూర్చుంటా అంతే. ఇప్పుడు ఇంకొకటి నీకు చెప్పాలి, నేను జనరేటర్ పెట్టి నీళ్ళు ఇచ్చిన ఏ గ్రామ పంచాయతీలో ఎవడు ఇవ్వలేదు.
అవు.
అప్పుడు 3 అవర్స్ ఉండే టీఆర్ఎస్ రాకన్నా ముందు.
అవునన్నా. అవు.
నేను జనరేటర్ పెట్టి ఊళ్ళకి ఇవ్వాలి.
నా బోర్కి వెళ్ళి మొన్న మూసేసిండ్రు వాళ్ళు. 24 అవర్స్ నా బోర్ నీళ్ళు. ఇప్పుడు ఆ టైం కొడుతుంది చూడు, ఇప్పుడు వింటున్నా, అది గంటలు పెట్టినా అల్లారం ఊరు మొత్తం వినిపిస్తాయి సరౌండింగ్ 2-3 ఊళ్ళు గంట గంటకు.
అవు. అలారం సౌండ్. వాటర్ ఓవర్ఫ్లో అవుతుంటాయి.
ఇప్పుడు కానీ గంట 10 అవుతుంది కదా, మళ్ళీ 11 అని చెప్తుంది.
అవు. ఆ!
ఇప్పుడు వినిపిస్తుంది చూడు నీకు.
ఆ! అంటే టెక్నాలజీని కూడా వాడుకుంటా ఉన్నారు.
టెక్నాలజీ వాడుకున్నా.
ఆ!
ఒకప్పుడు నేను ఇట్లా ఎలుగు పడితేనే లైట్లు బంద్ చేసిన 20 ఏళ్ళ కిందట, టైమ్స్ ప్రకారం అవే వాడాలి. ఇప్పటికీ కూడా లైట్లు వేయించి బాగానే పెట్టినా. ఇప్పుడు 2 గుళ్ళు కట్టించిన సొంతం, ఏది యాదవులకు ఒకటి, నా పర్సనల్ చేను కాడ ఒకటి కట్టిన.
అవునా?
ఇప్పుడు హనుమందేని గుడి కట్టి ఆ కమ్మాను ఊళ్ళో కులిపిండ్రు అక్కడ, అది కూడా కట్టి చేయాలని ఉంది నాకు.
అవు. మీరు ఇంత చేసినా కూడా ఏకగ్రీవంలో వెనక్కి ముందలకి అయితా ఉన్నారు.
ముందరికైతున్నారు తెలుసు వాళ్ళకు, ఈయన గెలుస్తాడని కూడా వాళ్ళకి తెలుసు. కానీ కొందరికి తినాలి కదా, డబ్బులు ఏమొస్తాయి రావు కదా.
అవు.
ఇప్పుడు మేము 2000 వాడు 2000 ఇస్తే 4000 తింటారు, కొంత సంతోషమైన కొందరికి ఉంటుంది. వీళ్ళు ఎస్సీలు ప్రయత్నం చేసిండ్రు చూడు, ఇది ఉంటే పోతలేదు, అయితే పోతే ఎవడన్నా నచ్చుకోకు, ఇది నేను అట్లే ఇస్తాను గుడికి.
అవు. సామరస్యంగా అయిపోతది.
వీళ్ళు కొందరు ఒప్పుకుంటే కొందరు ఒప్పలేదు, వెళ్ళిపోయారు వాళ్ళు.
సో ఏదైతే డిసెంబర్ 11వ తారీఖు రోజు మన గ్రామంలో ఓటింగ్ అయితే ఉండబోతా ఉందా, దానికి సంబంధించి మన గ్రామస్తులకు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
ఉండబోతుంది. ఏం చెప్పాలి తెలుసుకుంటే నాకు జ్ఞాపకాలు రావు అక్కడ. నేనేం వాళ్ళకి ఏ వాళ్ళ కోరికల ఊరికి ఈ చుట్టుముట్టు పల్లెలు ఏం లేకుండా కూడా కొత్త కొత్త టెక్నాలజీ పెట్టి చేయాలని ఉంది.
అవు.
ఎక్కడ ఒకప్పుడు ఫోన్లు, ఇప్పుడు ఏదైనా ఫోన్లు కూడా నేను చనిపోతే అందరు వాళ్ళ బంధువులకంతా నేనే ఫోన్లు చేస్తుండే. వాళ్ళు చనిపోతే ప్రతి పర్సన్ నేను ఫస్ట్ నేను చెప్పాలి.
ఇట్లా పలానా పర్సన్కి ఇట్లా ఇట్లా ఉంది.
ఇప్పుడు టెక్నాలజీ అందరితోనూ ఫోన్లు అయినా కాబట్టి వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఒకప్పుడు మిస్ కాల్ చేస్తే చేస్తాను, వాళ్ళ డబ్బులు కావాలని ఇవ్వకుండా.
అదే.
వీళ్ళకి ఊళ్ళో ఏమేమి అవసరమో అన్నీ ప్రతి ఇంట్లో నా ఇంట్లో ఉంటాయి. ఒక గాలి కొట్టే పంపు కానీ, గాలి కొట్టే మిషన్ కానీ ప్రతి ఒక్కరు నా ఇంటికాడ. కుర్చీలు, నిచ్చెనలు ఇట్లా ఉంటాయి కదా అన్నీ టోటల్గా వస్తువులన్నీ.
అవునవును. ఎవరికి?
ఏది మన ఏది బండి దిగబడితే గుంజిపోటు ఏమంటుంది దాన్ని, రోబో రా ఏమంటారు, రూపు ఇక్కడ పెట్టిన కేళ్ళ
రోపు తాళ్ళు.
రూప్ రూప్.
రూపు అట్లాంటివి ఏమీ చింత లేకుండా బయట ఊళ్ళో పోయే అవసరం లేదు, అన్నీ ఇక్కడ పెట్టినా అట్లా.
ఇంత చేసినా మీ
ఇప్పుడు ఇంకోటి, నేను ఇక్కడ ఫోన్ చేస్తే ఇక్కడ నీళ్ళు దుంకుతాయి. ఇప్పుడు ఇట్లా ఫోన్ చార్జ్ చేస్తే నీళ్ళు దుంకుతాయి, ఆ టెక్నాలజీ ఉంది.
అన్న సో ఇంత అంటే మద్దూరు అనేది is Narayanpet, so ఉమ్మడి నారాయణపేటలో లాస్ట్ మండలు, అంటే కర్ణాటక బార్డర్లో ఉన్న మండల్లో ఇంత టెక్నాలజీ తీసుకొస్తా ఉన్నారంటే ఎట్లా?
లే ఇప్పుడు నా చేనుకాడ వస్తాడు ఎవడొకడు, గొర్రెలు దా కానీ బర్రెలు దా కానీ మనుషులు దా కానీ ఒక నంబర్ ఉంటుంది అక్కడ రూమ్కు.
అవు.
ఆ నంబర్ వస్తే నీళ్ళు దుంకుతాయి. వాడు రూమ్కున్న నంబరు డైల్ చేస్తే స్పాట్లో నీళ్ళు దుంకుతాయి నా బోరింగ్. మళ్ళీ వాడు నాకు చెప్తాడు బంద్ చేయని.
సో మనం వాడికి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు నీకు పోయిస్తే ఒకసారి పోయిస్తే బాగుండే, తప్పకుండా పోయిరండి.
తప్పకుండా తప్పకుండా అన్న.
ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు ఉన్న రోడ్లు ఇట్లా పెట్టు అంటే అది
అవు.
మన బట్టల స్విమ్మింగ్ పూల్ కట్టిండు, బట్టలు పిండడానికి.
వెనకాడికి అట్లా స్విమ్మింగ్ పూల్ కట్టించిన పిల్లలు ఈతల వాడినికి, ఊరోళ్ళకు
ఊరోళ్ళ కోసం.
ఊరలకు వస్తుంది.
బట్టలు ఉతకడానికి దోబిఘాట్లు కట్టించిన, కళ్ళాలు కట్టించిన, ఎండ పోసుకుని కోకో పబ్లిక్.
ఇట్లా మీరు అంటే చెన్నారం శ్రీమంతుడా ఇట్లా?
అయ్యా లే నాకన్నా ఉన్నారు కానీ చేయరు, అది కూడా కావాలి కదా.
ఇప్పుడు ఉండే డబ్బు పెట్టలేదు.
చాలా మంది దగ్గర డబ్బు ఉన్నా కానీ అది పెట్టాలంటే మనసు ఒప్పదు, అది ఖర్చు పెట్టడానికే.
ఇప్పుడు ఇదే ఎలక్షన్ హరాజు పెట్టితే 50 లక్షలు వాడేటోళ్ళు ఉండ్రి. నేను పాడకుంటే, నేను పాడనన్న హరాజు, నేను పబ్లిక్తోనే గెలుచుకున్నాను.
అదే
హరాజు వాడంటే నాకు దొరకకుండే, నాకన్నా డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఉండరు. కానీ మనది వాళ్ళకి ఆ శక్తి లేదు.
ఉన్నారు కానీ నేను ఖర్చు పెట్టనీకే లేదు కదా.
మరి నాకు నేను ఏమనుకున్నా, ఉన్న రోజులు నేను నా పేరు నిలబడాలని నేను కోరుకుంటున్నా.
మీరు ఇన్ని కార్యక్రమాలు ఇంత సేవ చేసినా కూడా అన్న ఇంత చేసినా కూడా మీకు ఎక్కడ ఒక గర్వం అనేది కనిపిస్తా లేదు ఫేస్లో.
ఇంకా మీకు చెప్పని జ్ఞాపకం లేవు, ఇంకా చాలా ఉన్నాయి. ఏం
ఇక్కడ నేను ఇంత చేసినాను ఏంది అట్లా, ఆ సీక్రెట్ ఏంది?
ఇక నేను పేరు ఉండాలనుకున్నా అంతే. ఒకటేసారి మనం ఉండేది గాలిబుడు జీవితంలో, ఎక్కువ రోజులు ఉండలేము. తర్వాత మన నన్ను జ్ఞాపకాలు చేసుకున్నాలనుకునేనే అటువంటి దానిలో కొరకే నేను జీవిస్తున్నా అట్లా.
సో ఇది ఏదైతే కృష్ణారెడ్డి గారి మాటల్లో, సో ఏదైతే గ్రామంలో అంటే ఎక్కడన్నా ఒక సేవా కార్యక్రమం ఏదన్నా ఒకటి చేయంగా చూసినాము, మట్టి పైసలు కావచ్చు, పెళ్ళిళ్ళకు కానీ, గ్రామం మొత్తాన్ని తన కుటుంబంగా చూసుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా, అది పెళ్ళిళ్ళకు కావచ్చు, మట్టి ఖర్చులకు కావచ్చు, అంటే వాళ్ళు అంటే రైతులకు ముఖ్యంగా వాళ్ళకు వాటర్ సమస్య, త్రాగునీటి సమస్య, ప్రతిదీ ఇట్లా చెప్పుకుంటే వెళ్తే రాస్తే ఒక బుక్ అయ్యేటట్టున్నది, తీస్తే ఒక సినిమా అయ్యేటట్టున్నది.
అదే అదే ఇంకా నీ జ్ఞాపకాలు ఏమంటున్నాయి ఇప్పుడు సీతారాముల విగ్రహాలు ఉంటాయి కదా, అవి వాళ్ళు అడిగితే అవి కూడా నావే ఉన్నాయి ఇక్కడ.
సో
ఏమైనా వచ్చినప్పుడు చేస్తారు కదా అవి.
శ్రీరామనవమి.
సీతారాముల కళ్యాణం
సో ఇట్లా ప్రతి విషయంలో వారి యొక్క పార్టిసిపేషన్, వారి యొక్క వంతు సహకారాలు అయితే ఉన్నాయి. సో అంటే ఇటువంటి వ్యక్తి దొరకడు అనేది ముఖ్యంగా చెన్నారం గ్రామస్తులు చేసుకున్న ఒక అదృష్టం అనుకోవాలి.
మేము మొత్తం గ్రామ ప్రజలకు చెప్పేది ఒకటే అండి,
సో కాబట్టి జనాలందరూ కూడా డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు వీటన్నిటిని ఆలోచన చేసుకొని ఎవరికి మనకు ఆపదలు, మనకు సహాయం అవసరమైనప్పుడు అండగా నిలబడి, మనకు ఒక ఇంటి పెద్దగా ఎవరు నిలబడి మనకు సహాయ సహకారాలు అందించరు అని చెప్పేసి, రేపు గెలిచిన తర్వాత అంటే ఏ పదవి లేనప్పుడు ఎంత చేస్తే రేపు ఒక సర్పంచ్ అని ఒక పదవి ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకొని గ్రామాన్ని ఇంకా ఎంత ముందరకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయనేది ప్రతి ఒక్కరు చెన్నారం ఓటర్ ప్రతి ఒక్కరు ఆలోచన చేసి డిసెంబర్ 11వ తారీఖు రోజు మీ అమూల్యమైన ఓటరు సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి వేస్తారని కోరుకుంటా ఉన్నాం.
ఆలోచించి వేయాలని.
ఓకే, thank you అన్న. రెండు మాటలు మాట్లాడతారా?
మీరు ఒకసారి రూమ్ కాడికి వస్తే బాగుండేది. ఒకటే ఎంత 100 మీటర్లు లేదు, ఒక్క నంబర్ కొడితే నీళ్ళు దుంకుతాయి అక్కడ.
అటనా మాట్లాడతారా అమ్మా?
గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము చెప్పదలుచుకునేది ఒకటే.
ఇంటికి రండి, దగ్గర రండి.
నేను ఒక గ్రామంలో ఉండే వ్యక్తిగా, ఒక సర్పంచ్ కోడలుగా మాట్లాడట్లేదు, గ్రామంలో ఉండే వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఏంటి అంటే, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మీ ఇంటికి మంచి జరిగిందా లేదా, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఒకటే అడుగుతున్నాను. మీకు గనక మంచి జరిగి 100% జరిగే ఉంది. అది ఒకసారి మీరు గుర్తు తెచ్చుకొని ప్రతి ఒక్కరికి మంచి వ్యక్తిని ఓటు వేయాలి, ప్రతి ఒక్క మంచి వ్యక్తిని గెలిపించాలని నేను కోరుకుంటున్నా. నేను ఎవరు ఫస్ట్ నుంచి మీరే గుర్తు తెచ్చుకోండి, ఎవరు ఏ పనులు చేస్తున్నారు, ఏ అభివృద్ధి ఎంతవరకు ఉంది. లాస్ట్ టైము తనకి వచ్చినా కానీ వదిలేసుకున్నాడు, ఆ అమౌంట్ కూడా తీసుకొని ఇవ్వలేదు. అట్లా జరిగిన మోసానికి కూడా తను వెనుకడుగు వేయకుండా మళ్ళీ ఒక అడుగు వేసి, లేదు నా గ్రామం ఇది, నా గ్రామ ప్రజలు అని చెప్పేసి ఆలోచన చేసి మళ్ళీ ముందుకు తను స్వయంగా ఇప్పుడు బరిలో దిగుతున్నారు. కాబట్టి ఒక్కసారి ప్రతి ఒక్కరూ మీ మనసుతో ఆలోచించి ప్రతి ఒక్క మంచిని గుర్తు తెచ్చుకొని ఓటు వేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలకు వినవి మన్నవించుకుంటున్నాను.
నీకు ఏం పేరు నీ పేరు?
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. మన గ్రామ పెద్దని మనమే గెలిపించుకోవాలి తప్పకుండా.